బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీకి వెళ్ళబోతున్నారు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. ఇప్పటికైనా నేరుగా ఏదైతే కేసీఆర్కి రాజీనామా లేఖను పంపించడం జరిగింది. దాంతోపాటుగా తాను పార్టీ మారుతున్నట్టు కూడా బహిరంగంగా ప్రకటన చేసినటువంటి విషయం కూడా మనందరికి కూడా తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ఒక కార్యకర్తతో మాట్లాడుతున్న ఆడియో టేప్ వైరల్ అవుతా ఉంది.
రాజీనామా అయితే చేసేసిన.
అన్న
ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట, పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనది ఎగిరిపోతుంది కదా.
అన్న అన్న
ఫస్ట్ టికెట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా, అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతుంది కదా వీళ్ళకంటే ముందే.
అవునన్న. అవునన్న.
బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ త్వరలోనే విలీనం కాబోతుంది, లేకపోతే పొత్తైనా పెట్టుకోబోతుంది అనేది ఆయన ఆ కార్యకర్తతో మాట్లాడడం జరిగింది. దాంతోపాటుగా వాళ్ళే పొత్తు కానీ విలీనం కానీ చేసేదానికన్నా ముందు గతంలో మనం బీజేపీ పార్టీతో పోరాటం చేశాము, వాళ్ళకన్నా ముందు మనమే బీజేపీ పార్టీలో చేరితే అయిపోతుంది కదా అనేది ఆ ఆడియో సారాంశం వినిపిస్తూ ఉంది. దాంతోపాటుగా మనల్ని కాదని అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి టికెట్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఆ కార్యకర్తతో ప్రస్తావించినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే.
ఆర్ఎస్ పవన్కు నిన్న మన మనని కాదని ఏదో అధ్యక్ష సాధించారు కానీ.
అదే కదా, ఫోన్ ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు,
అన్న. అవును.
అవునా కదా?
అవునన్న.
దీన్ని బట్టి మనకు ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది, గత కొద్ది రోజుల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది అనేది కూడా వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. ఒక రకంగా గువ్వల బాలరాజు ఆడియో టేప్ తోటి బయట ప్రజల్లో కావచ్చు, దాంతోపాటుగా మేధావుల్లో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.